అందుకు padmavibhushan chiranjeevi గారికి thanks చెప్పాలి. వారు నన్ను గుర్తుపెట్టుకుని నా ఇక్కడ ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది. Thank you Chiranjeevi గారు. సావిత్రి గారి గురించి చెప్పాలి అంటే, సావిత్రి గారితో నేను కూడా 4 సినిమాలు నటించాను. చాలా చిన్నపిల్లని అప్పుడు, 14 ఇయర్సే. ఫస్ట్ సినిమా గుహనాథన్ గారి సినిమా, దాంట్లో నాకు మదర్గా యాక్ట్ చేశారు. కానీ ఆమెతో తక్కువ సినిమా సీన్స్ ఉండేది. అప్పుడప్పుడే కొత్త ఫస్ట్ తమిళ పిక్చర్ అది. దూరం నుంచే చెప్పేవారు మహానటి సావిత్రి గారు అలా అని. ఆ రోజులో టెలివిజన్స్ ఇవన్నీ ఏమీ లేదు కాబట్టి నేను సినిమాలు చూడలేదు. సో కొత్తగా ఫ్రెష్గా ఎవరి గురించి ఏమీ తెలిసేది కాదు. సో ఆమె గురించి అంతా అలా వస్తుంటే ఆమె కారు దగ్గరనే సెట్లో లేచి నించునేవాళ్ళు. సో ఎవరు ఎవరు అని అప్పుడు మెల్లిమెల్లిగా గురించి తెలుసు. అలాగే జయలలిత గారి 100th movie Baghdad Perazhagi అని ఒక పిక్చరు, దాంట్లో మళ్ళీ సావిత్రి గారుకి నాకు మదర్గా యాక్ట్ చేశారు. బట్ మాకు అసలు ఎప్పుడు ఇంట్రాక్షన్ కానీ సీన్స్ ఏమి ఉండేది కదా. అలాగే ఒక తెలుగు సినిమాలు అలా చేశాను. ఒక్కసారి మాత్రం దగ్గర పక్కన కూర్చుని ఒక సీన్ ఉన్నింది. మీ పేరు ఏమమ్మా అన్నారు. jayasudha అని చెప్పాను. ఓ తర్వాత వారికి రిలేటివ్స్ అండి వాళ్ళు అలా అని చెప్పారు. అవునా అలా అన్నారు. సో ఆమెతో ఇంట్రాక్షన్. దాని తర్వాత నాకు జెమినీ గణేషన్ గారు సరసన యాక్ట్ చేసే అవకాశం వచ్చింది. నా నవలిన్నై అనే పిక్చరు, కె బాలచంద్ర గారి సినిమా. సో ఆయనకి 7 హీరోయిన్స్ ఉన్నారు దాంట్లో. అందులో ఒక హీరోయిన్గా జెమినీ గణేషన్ గారితో నాకు నటించే అవకాశం వచ్చింది. అండ్ చాముండి చాము, అలాగే గోవిందరావు గారు, వారు నాకు చిన్నప్పుడు సినిమా పరంగా కాకపోయినా మా అంకుల్ స్టాలిన్ గారు, అలాగే మా రేణత్త గోవిందరావు గారికి చాలా చాలా క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళు. అందుకని ముద్దుగా కొత్తగా పెళ్ళైనప్పుడు వాళ్ళిద్దరూ మా ఇంటికి రావడం మా అంకుల్తో పాటు చూసా. స్టాలిన్ అంకుల్ అనగానే ఒక నిమిషం మీరు కన్ఫ్యూజ్ అయ్యి ఉండేవారు. ఆ స్టాలిన్ సినిమాలో నటించే స్టాలిన్ గారు కాదు, మా అంకుల్ పేరు కూడా స్టాలిన్. సో అట్లా వారు పరిచయం. ఈరోజు నేను ముఖ్యంగా నాకు ఏమనిపించిందంటే, ఇవాళ సావిత్రి గారి గురించి చెప్పాలంటే ఒక సెమినారే జరపాలి. ఎంత మాట్లాడినా అందరికీ చాలా మాట్లాడాలని అనిపిస్తుంది. తర్వాత టెలివిజన్ అలా వచ్చిన తర్వాత ఆమె సినిమాలు చూడడం. సావిత్రి గారు సావిత్రి గారు, nobody can replace. So she's అంటే సినిమా, తెలుగు సినిమా ఉన్నంత వరకు ఏదైనా తెలుగు సినిమా ఎప్పటికీ ఉంటుంది, ఉన్నంత వరకు కాదు ఎప్పటికీ ఉంటుంది. బట్ సావిత్రి గారు సావిత్రి గారు. అండ్ జనరల్గా ఒక హీరో ఉంటే ఆ హీరోకి చాలా పాత హీరోస్ అయినా కూడా యాక్టర్స్కి ఎక్కువ ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి. కానీ ఈరోజు సావిత్రి గారిని ఈ బుక్ ఆవిష్కరణ నిజంగా ఒక హీరో చేయడం అన్నది ఏదో పొగడ్తల కోసం నేను చిరంజీవి గారికి నేను పొగట్లేదు, but sir thank you so much. ఎందుకంటే మా హీరోయిన్స్ అందరి తరఫున, ఎందుకంటే మాకు తక్కువ ఉంటుంది ఫంక్షన్స్ పెట్టరు ఎక్కువ, పెద్దగా ఇవన్నీ చాలా తక్కువ ఉంటాయి. అలాంటిది మీరు నిజంగా ఇది ఒక చాలా పెద్ద ఫంక్షన్, 1,00,000 మంది ఉన్నంత ఫీలింగ్ మాకు. Thank you Chiranjeevi గారు, and you are blessed, you are blessed. So Surekha గారు, both of you, and thank you so much.
Thank you very much అండి. అలాగే డాక్టర్ పరుచూరి గోపాలకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.